సాహిత్యాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే రచన తంజావూరు కలలు. రచయిత వంశీకృష్ణ గారు. వంశీకృష్ణ గారి గాంధీ కథను ఈ మధ్యనే వినిపించాను. ఆ కథ వినాలనుకుంటే లింక్ కోసం కామెంట్ బాక్స్లో చూడండి. తంజావూరు కలలు జనవరి నెల 2025 కడలి పత్రికలో ప్రచురితమైంది. వినండి వంశీకృష్ణ గారి తంజావూరు కలలు. గుడియాత్తంలో పుట్టాను, వెల్లూరులో పెరిగాను. నా కలలన్నీ తంజావూరు చుట్టూనే. ఏముందిరా తంజావూరులో అనేది అమ్మ. అమ్ము ఉంది కదమ్మా అనేవాడిని. రెండు నల్ల మబ్బుల తెరచాటు నుండి ఒక తెల్లని చందమామ మెల్లమెల్లగా బయటపడినట్టు పెదవులు విడివడి విడవడకుండా నవ్వేది అమ్ము. అమృతంలాంటి కావేరి నీళ్లు రెండు చుక్కలు తాగితే చాలు, ఎంత నాలుక తిరగని నోరైనా సాపాసా అనాల్సిందే అనేది అమ్ము. సరస్వతీ మహల్ మెట్ల మీద కూర్చుని ఒకసారి స్వాతి తిరునాళ్ కీర్తన అయ్యేది, ఒకసారి ఎంఎస్ అమ్మ గాత్రం అయ్యేది, ఒకసారి తనకు తానే కీరవాణి రాగమయ్యేది. వీణ మీద అమ్ము పొడవాటి చేతివేళ్లు, తబలా మీద జాకీర్ శబ్ద విన్యాసంలా, సితార్ మీద రవిశంకర్ సాంద్ర స్వర సరాగంలా హొయలుపోతూ మరులు గొలిపేవి. శ్రీ పెరుందేవి తాయారు చుట్టూ శ్రీ వరదరాజు పెరుమాళ్ తిరుగాడినట్టు అమ్ము చుట్టూ ప్రదక్షిణం చేసేవాడిని. గంగా గౌరీ సంవాదంలో ఆ పరమశివుడు ఉక్కిరి బిక్కిరి అయినట్టు అమ్ము తిరుక్కురళ్ళు చదువుతుంటే ఆ స్వరమాధుర్యానికి మైమరిచిపోయేవాడిని. మణిమండపంలో కూర్చుని కంటే కూతుర్నే కనాలి అనేది అమ్ము. అయితే డీకే పట్టమ్మాళ్ళు కావాలి అనేవాడిని. అబ్బాయి వద్దా అని మళ్ళీ ఉడికిస్తే ఎందుకు వద్దు, కదిరి గోపాలనాథ్ కావాలి అనేవాడిని.
అందరూ డాక్టర్, ఇంజనీర్ కావాలంటుంటే సంగీత బ్రహ్మలు ప్రసాదించమంటావేమిటి అని అడిగితే, సంగీతాన్ని మించిన వైద్యం, ఇంజనీరింగ్ ఎక్కడుంది అని ప్రశ్నించేవాడిని. మా తంజావూరు కలలకు అంతే లేదు. తంజావూరు ఒక నగరం కాదు, అది మా జీవితం. మొదటిసారి అమ్ము పెదవుల మీద ముద్దు పెట్టినప్పుడు ఆమె కులం, రంగు, రుచి, వాసన తెలిసాయి. కావేరీ నడిబొడ్డున అమ్ము శరీర భాగాలు తేలియాడినప్పుడు కులం ఎంత భయంకరంగా ఉంటుందో తెలిసింది. అప్పటి నుండి పరుగు మొదలుపెట్టాను కులాన్ని తప్పించుకుందామని. ఇన్నాళ్ల తర్వాత ఇంత వయసు గడిచిపోయి మృత్యువు అంచుకు చేరుకున్నాక, ఇంకో క్షణంలో మరణం వరిస్తుందని తెలిసాక తంజావూరు గుర్తుకు వస్తున్నది. తంజావూరు కలలు గుర్తుకొస్తున్నాయి. అశరీరంగా అయినా సరే ఒక్కసారి తంజావూరును చూడాలని ఉంది. ఇది తంజావూరు కలలు. దీన్ని కవిత అనండి, కథ అనండి. ఇంత చిన్న రచనలో వెనక ఒక పెద్ద కథను చూపించే రచన ఇది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.